Hi friends, welcome to Sangeetha kitchen and vlogs. ఏంటిదంతా, ఎక్కడికి వెళ్ళారు? ఈ శిల్పారామం అండి. శిల్పారామం వచ్చేసి మేము న్యూ ఇయర్ రోజు వెళ్ళాము. మేము మార్నింగ్ లెవెన్ థర్టీకి రెడీ అయితే ఇక్కడ నుంచి బయలుదేరడానికి మాకు ఒకటేమో అయినట్టుంది. ఒకటింటికి బయలుదేరి అక్కడికి వెళ్ళేసరికి మాకు చాలా లేట్ అయింది. అప్పుడు వెళ్ళి మేము మొత్తం శిల్పారామంలో వచ్చేసి చుట్టూ కూడా మొత్తం తిరిగి అంతా చూడలేదు, ఒక సగం వరకే చూసాము. మేము చూడాలి అనుకున్న ప్లేసెస్ చూడలేదు. బోటింగ్ చేద్దాం అనుకున్న బోటింగ్ వెళ్దాం అనుకున్నాం, ఆ బోటింగ్ కూడా వెళ్ళలేదు. మీరేమన్నా సిటీలో వెళ్ళాలి అనుకుంటే ఇట్లా హాలిడేస్ ఉన్న టైంలో పండగలు అప్పుడు అస్సలు మాత్రం బయటికి వెళ్ళకుండా ఉండడానికి ట్రై చేయండి. ఒకవేళ వెళ్ళాలి అనుకుంటే మాత్రం చాలా ఓపిక ఉండాలి. నాకైతే ఆ రోజు చుక్కలు కనిపించినాయి తెలుసా. ఎలా అంటే మేము మా సార్ని రమ్మంటే తనేమో న్యూ ఇయర్ రోజు థర్టీ ఫస్ట్ నైట్ మాకు ఎప్పుడు కూడా గిరాకీ ఉంటుంది. ఈవినింగ్ టైంలో ఫుల్ రష్ ఉంటుంది, ట్రాఫిక్ ఉంటుంది, కార్ తీస్తే ఇబ్బంది అవుద్ది అని చెప్పేసి తను రానని చెప్పిండు. మమ్మల్ని వెళ్ళామంటే నేను, కోమలి, మా పిల్లలు వెళ్ళాము. అంటే మా అల్లుళ్ళు కూడా ఉన్నారు, చిన్న చిన్న పిల్లలు కాబట్టి వాళ్ళని కౌంటింగ్ వేయలేదన్నమాట. అందరం వెళ్ళాము. వెళ్ళి రిటర్న్ వచ్చేటప్పుడు మాత్రం మేము పడ్డ బాధ మామూలు బాధ కాదు. ఎలా అంటే రిటర్న్లో బస్ ఎక్కినాం. బస్ ఒకసారి ఆల్రెడీ సెకండ్ టైం అనుకుంటా ఎక్కడం, ఫ్రీ బస్ అన్న తర్వాత. ఒకసారి ఏమో నాంపల్లి ఎగ్జిబిషన్ వెళ్ళాము, ఇది సెకండ్ టైం నేను ఎక్కడం. వామ్మ చుక్కలు కనిపించినాయి ఆ రోజు అయితే నాకు. లైఫ్లో నేను బస్ ఎక్కొద్దని డిసైడ్ అయ్యాను. ఇక్కడ మా కోమలి మాట్లాడుతుంది, ఒకసారి వినండి.
Welcome to Shilpa shilparamam. మేము శిల్పారామం వచ్చేసాం. నేను నా కొడుకు ఇద్దరం
నువ్వు నీ కొడుకేనా? మిగతా వాళ్ళు ఎటు పోయారు?
మొత్తం ఇప్పుడే స్టార్ట్ చేసాం.
భలే క్లారిటీ ఉంది నీ ఫోన్లో వీడియోలో. మరి డ్రెస్సులు బాగున్నాయి ఇట్లా. దాండియా దాండియా అప్పుడు పనికొస్తాయి ఇవి.
ఇక్కడి బొమ్మలు కానీ ప్రతి ఒక్క వస్తువు చాలా బాగుంది. మనకు చెక్కతోటి తయారు చేస్తారు, అన్నీ కూడా చాలా బాగున్నాయి. అంటే రాళ్ళతోటి, చెక్కతోటి, మనం సముద్రంలో చెరువులలో చిన్న చిన్న గవ్వలు అలాంటివి అంటాం కదా, అవి కూడా ఉన్నాయి. ప్రతి ఒక్కటి ఆల్రెడీ చూసిన వాళ్ళకైతే అందరికి తెలిసే ఉండొచ్చు. ఇక్కడైతే జ్యువెలరీ ఉన్నాయి, ప్రతి ఒక్కటి డ్రెస్సెస్ అవి కూడా బాగున్నాయి. మేమైతే ఒక డ్రెస్ అలాగే డోర్కి ఒకటి తీసుకున్నాను. నెక్స్ట్ పిల్లలు కీ చైన్స్ ఒక రెండు కొన్నారు. ఇంకేమో కొన్ని అయితే కొన్నాం, అన్నంత గుర్తులేవు, కొన్ని కొన్ని అయితే తీసుకున్నాము. ఇదంతా ఇక్కడ చూసారు కదా, ఇవన్నీ రాళ్ళతోటి తయారు చేసినామంట. మొత్తం రాళ్ళే, స్టోన్ తోటి ఉన్నాయి. వీటి రేటు కూడా అడిగా కానీ నాకు అంత గుర్తులేదు, రేట్స్ కూడా కనుక్కున్నాను. ఈ ఏనుగు బొమ్మలు కానీ, ఇదేదో కుంకుమ భరిణ లాగుంది, చాలా బాగుంది. ఇవన్నీ కూడా చాలా బాగున్నాయి. చిన్న చిన్న ఏనుగులు, మొత్తం స్టోన్సే అన్నమాట. ఇక్కడ తాబేలు బొమ్మలు కానీ, ఇక్కడ చిన్న చిన్న బాక్సెస్ టైప్ ఉన్నవి కానీ, ప్రతి ఒక్కటి కూడా రాళ్ళతోటి తయారు చేసినవి. ఇక్కడ ఇవన్నీ చెక్కతోటి తయారు చేసినవి. ఇక్కడ వచ్చేసి పిల్లలు కీ చైన్స్ తీసుకున్నారు. ఇవన్నీ కూడా నేను కొంచెం అది ఇంటి వర్క్ జరుగుతుందని చెప్పాను కదా, ఇల్లు కంప్లీట్ అయిన తర్వాత అయితే పక్కా నేను ఇక్కడికి ఒకసారి వెళ్ళి ఇక్కడ కొన్ని కొందామని డిసైడ్ అయ్యాను. చాలా బాగున్నాయి, ఇంట్లోకి అయితే చాలా బాగుంటాయి. మనకి ఏమున్నా సరే కొంచెం ట్రెడిషనల్గా ఉంటేనే బాగుంటుంది ఇంట్లో కూడా లుక్. మాకు ట్రెడిషనల్ అంటే పిల్లలకైనా మాకైనా కానీ చాలా ఇష్టం. అలా డిజైన్ చేసుకోవాలని ఒక ప్లానింగ్ ఉంది, చూడాలి ఇల్లు ఎప్పుడు కంప్లీట్ అవుతుందో, మేము ఎప్పుడు వెళ్తామో కూడా తెలియదు. కోమలి చేతిలో ఉన్నది కుంకుమ పసుపు వేసుకోవడానికి బాక్స్, ఇది చెక్కతో తయారు చేసిందే. ఇక్కడ కూడా ఇది ఎట్లా అంటే మొత్తం మన దారం అనే ఉలన్ అంటాం కదా, మనకేమంటారు స్వెటర్స్తో తయారు చేసిన ఉలన్, దాంతో తయారు చేస్తారు. చాలా బాగున్నాయి అవి కూడా. ఇంట్లో పెడితే మాత్రం దానికి ఒక స్పెషల్ లుక్ ఉంటుంది. ఈ పాము వచ్చేసి ఒరిజినల్ పాము లాగానే ఉంది తెలుసా. ఎవరైనా కొత్త వాళ్ళు వచ్చినప్పుడు మనం డోర్ దగ్గర కానీ ఎక్కడైనా ఊరికే సోఫాలో అలా పెట్టేసామనుకోండి, ఒళ్ళు జల్లుమంటది. అలా ఉంది, నిజంగా పాములాగే ఉంది అది. ఇట్లా మెలకలు తిరుక్కుంటూ భలే ఉంది అసలు. అల్లుడు భయపడతాడేమో ఉంది, వాడికి తెచ్చి చూపిస్తే వాడి చేతిలో పట్టుకొని ఆడుతుండు. ఈ జనరేషన్ పిల్లలు అయితే చాలా షార్ప్ ఉన్నారు, చాలా ఫాస్ట్ ఉంటారు, భయపడే ప్రసక్తే లేదు వాళ్ళైతే. ఇక్కడ వచ్చేసి డ్రెస్సులు నాకైతే చాలా బాగా నచ్చినాయి. కోమలి నేను ఇక్కడ ఒక టాప్ తీసుకున్నాను చెరొకటి. ఈ పాము కూడా చూసారు కదా, సేమ్ అలానే ఉంది. ఇక్కడ జ్యువెలరీ కూడా బాగున్నాయి, కాకపోతే జ్యువెలరీ ఏం తీసుకోలేదు, వద్దనుకున్నాము. మీకు చూపించడం కోసం ఈ వీడియో అంతా తీసాను అనమాట. ఇక్కడ ఈ జ్యువెలరీ కూడా మొత్తం స్టోన్తో తయారు చేశారనమాట. వెయిట్ చాలా ఉన్నాయి, చూసాను నేను పట్టుకొని, వెయిట్ ఉంది చాలా. మెల్లగా చూసుకుంటూ వెళ్ళేటప్పుడు ఈవినింగ్ అయింది. మేము ఇంటికి రిటర్న్ వచ్చేసరికి ఎయిట్ అయింది. ఎయిట్ వరకు ఫుల్ హెడేక్ అసలు. నాకైతే ఈ విగ్రహాలు చాలా బాగా నచ్చినాయి. ఇంట్లో మనం ఎక్కడైనా సరే మనం మెయిన్ డోర్ దగ్గర ఇలా ఎంట్రన్స్లో పెట్టామనుకోండి సూపర్ ఉంటుంది. అసలు ఒక్కొక్కటి కొనాలనేది ఒకటి ఉంది కోరిక, ఇది కూడా తీసుకోవాలి. ఇది చూసారు కదా, ఇది ప్రత్యేకంగా వీడియో తీయడానికి ఒక కారణం ఏంటంటే చిన్నప్పుడు ఊర్లో ఇండ్లు ఇట్లనే ఉంటుండే, పైన గుడిసెలు అట్లా బాగుంటుండే. నాకు అది గుర్తొచ్చింది, అందుకే వీడియో తీశాను. ఇక్కడ నేను చెప్పాను కదా ఫస్టే, గవ్వలు, ఈ శంఖం, అలాగే ఇక్కడ మొత్తం ప్రతీది కూడా మనం చెరువులో సముద్రంలో దొరికే వాటితోటి ఇవన్నీ రెడీ చేస్తారు. చిన్న చిన్న రాళ్ళతోటి కూడా చెట్లలాగా తయారు చేశారు, భలే ఉన్నది తెలుసా. ఇక్కడ నేను గవ్వలతోటి ఒకటి మనకు మెయిన్ డోర్స్ పెడుతుంటారు, చాలామందికి ఐడియానే ఉండొచ్చు. అవి పాతకాలం ఇవి, అప్పుడు పెడుతుండే, ఇప్పుడు మాత్రం కనిపించవు అట్లా. కాకపోతే పిల్లలు వద్దు మమ్మీ అని అన్నారు, అయినా సరే నా సంతోషం కోసం నేను కొనుక్కున్నాను. నేను తీసుకొచ్చి మరీ డోర్కి పెట్టాను. ఇప్పుడు ఇంట్లోకి వెళ్ళేటప్పుడు అప్పుడు ఇట్లా టచ్ చేసుకుంటూ వెళ్తుంటాను, నాకు గవ్వల సౌండ్ వస్తుంటే భలే అనిపిస్తుంది. ఇవన్నీ కూడా గవ్వలతో తయారు చేసినవే. ఈ చిన్న చిన్న తాబేలు చూసారు కదా, ఇవి కూడా గవ్వలే, గవ్వలతో తయారు చేశారు, చిన్నవి పెద్దవి. అలాగే చిన్న చిన్న రాళ్ళతోటి కూడా చెప్పాను కదా, ఇది ఈ ట్రీ వచ్చేసి భలే ఉంది, మొత్తం రాళ్ళతోటే తయారు చేశారు అది. నాకైతే ఇక్కడ ఇవన్నీ కూడా బాగా నచ్చినాయి, మంచిగా అనిపించినాయి. మీకు ఎవరికైనా కావాలి అనుకుంటే మీరు కూడా శిల్పారామం వెళ్ళండి, ఎనీ టైం ఉంటాయంట. కాకపోతే ఫెస్టివల్స్ అప్పుడు కనుక పబ్లిక్ వస్తారు కాబట్టి ఇంకా షాప్స్ ఎక్కువగా పెడతారంట. మీకు ఇంట్రెస్ట్ ఉంటే వెళ్ళండి. ఇక్కడ ఇవి మొత్తం వుడ్డుతో తయారు చేసినవే, ఇంట్లో పెడితే వీటికి ఉండే కళ వేరు కదా. నాకైతే ఇవంటే చాలా ఇష్టం, అంటే ఇలాంటివి నాకు బాగా నచ్చుతాయి. మీలో ఎంతమందికి ఇష్టం, ఎంతమందికి నచ్చదు? నచ్చకుండా ఎవరైనా ఉంటారా చెప్పండి? చాలామందికి ఇష్టమే ఉంటుంది. ఇక్కడ వచ్చేసి చిన్న చిన్నవి పీటలు, అలాగే ప్రతి ఒక్కటి అంటే మనం షెల్ఫ్లలో అలా పెట్టుకోవడానికి బాగుంటాయి. ఇక్కడ మిర్రర్లో నేను కనిపిస్తున్నా కదా అని చెప్పి మరీ మరీ వీడియో తీసా. కాకపోతే నా మొహం కట్ అయిపోయింది, నా ఫేస్ పడలేదాడ.
ఇక్కడ చిన్న మినీ డైనింగ్ టేబుల్ బుడ్డిగా ఉంది, భలే ఉంది కదా, నాకైతే బాగా నచ్చింది అది. అందుకే మరి జూమ్ చేసి మరీ వీడియో తీసా దాన్ని కూడా. ఇలాంటి లాంగ్ వీడియోస్కి వాయిస్ ఇస్తూ అంటే మాట్లాడుకుంటూ వీడియో తీయాలి, కానీ ఇలా బ్యాక్గ్రౌండ్ వాయిస్ ఇవ్వాలంటే అమ్మ చాలా కష్టంగా ఉంది. ఏం మాట్లాడాలో ఏం చెప్పాలో కూడా అర్థం కావట్లేదు. శిల్పారామంలో అన్ని వస్తువులే చూస్తారా, నన్ను కూడా ఒకసారి చూడండి. అందుకే నేను ఒకసారి నా ఫేస్ కూడా పడేలా వీడియో తీసాను అనమాట. వాళ్ళందరినీ రమ్మంటే ఎవ్వరు రావట్లేరు, ఎవరు బిజీలో వాళ్ళు వెతుక్కుంటూ చూస్తూ ఉన్నారు ఏం కొందామా అని చెప్పేసి. నేనేం చేయాలో నాకు అర్థం కావట్లేదు. అందుకే అలా ఒక రౌండ్ వీడియో వేశాను అనమాట. అంటే మొత్తం చూపించాను మీకు వీడియో. ఇక్కడ వచ్చేసి నాది ఎలా ఉంటుందంటే, ఏదైనా నచ్చిందా వెంటనే అది ఎక్కువ రేట్ ఎక్కువనే కానీ తక్కువనే కానీ వెంటనే తీసేసుకుంటా. అది గంటలు గంటలు చూడడం, బేరం చేయడం అలాంటి అస్సలు సెట్ అవ్వవు అన్నమాట మనకి. అది ఎక్కువైనా పర్వాలేదు, తక్కువైనా పర్వాలేదు. కానీ మళ్ళీ ఇంకొక మెంటాలిటీ ఉంటుంది, ఏమన్నా ఎక్కువ కొన్నాను అనుకో ఇది రేట్ ఎక్కువైందేమో, రేట్ ఎక్కువైందేమో, ఎక్కువ పెట్టానేమో, ఈ ఫీలింగ్ కూడా ఉంటుంది మళ్ళీ మనకు. అందుకే ఏమన్నా ఉంటే ఫిక్స్ రేట్లు ఉన్న షాప్కి వెళ్తా, కొనుక్కొని వస్తా అనమాట. బేరం ఆడడం అలాంటి నా వల్ల కాదు, నేను కొనలేను. ఇక్కడ నాకు ఈ గడియారం భలే అనిపించింది, బాగున్నాయి తెలుసా. ఇలా ఎలా అంటే రౌండ్గా మధ్యలో తిరుగుతున్నాయి చూడండి అన్నిటికీ. ఇందులో కూడా త్రీ ఫోర్ కలర్స్ ఉన్నాయి. ఈ కలర్స్ కూడా చూపించాను మీకు, అందుకే చూపిద్దామని. ఇవన్నీ తిరిగిన తర్వాత ఇక్కడ వచ్చేసి ఒక చిన్న వాటర్ ఫాల్ లాగుంది. మొత్తం ఇక్కడ ఒక మూడు చోట్లలో ఉంది వాటర్ ఫాల్స్. రెండింటి దగ్గరికి వెళ్ళినాం, మూడోది వెళ్ళలేదు, అప్పటికే టైం లేట్ అయిపోయింది. తిరిగి తిరిగి చాలా అలసిపోయాం. లాస్ట్కు స్నాక్స్ తినేసి అప్పుడు ఇంటికి బయలుదేరామన్నమాట. తిన్న తర్వాత ఇక్కడ తినేసి పోయింది మొత్తం అరిగిపోయింది. మేము వెళ్ళేసరికి చాలా లేట్ అయింది. ఈవినింగ్ టైం వరకు వెళ్ళాము, ఒక టూ అవర్స్ త్రీ అవర్స్ ఉన్నాం. ఉన్న తర్వాత మళ్ళీ రిటర్న్ వచ్చేసాము. మళ్ళీ ఎప్పుడైనా కొంచెం వెళ్ళి ప్రశాంతంగా అన్ని ప్లేసెస్ తిరిగి చూసి రావాలని ఒక కోరిక ఉంది. ఇక్కడ ఒకటి ఎట్లా అంటే మా పాప చేసింది కుండ తయారు చేస్తారు చూడండి, అలాంటిది కూడా ఉంది ఇక్కడ. అది నేను చేద్దాం అనుకున్నా, అప్పటికి లేట్ అయిపోయింది. మా పాప ఒకటి ఆ వీడియో తీసుకుందంటే కుండ తయారు చేసింది. ఇక్కడ మా పిల్లలు ఎక్కడ కూడా వీడియోస్లో కనిపించారు, మీరు ఫస్ట్ నుంచి కూడా గమనించారో లేదో. ఎలా అంటే వాళ్ళకి నచ్చదు, నచ్చనప్పుడు పిల్లల్ని బలవంతంగా దేంట్లోకి లాగకూడదు, వాళ్ళని ఇబ్బంది పెట్టద్దు, అది నా ఒపీనియన్. అందుకే నేను వాళ్ళని ఏ వీడియోలో కూడా బలవంతంగా రమ్మని కూడా అనను, చూపించడానికి కూడా ట్రై చేయను. అందుకే పిల్లలు రారనమాట. ఇప్పుడు మాతో మా పిల్లలు ఇద్దరు కూడా ఉన్నారు. కోమలి నేను మాత్రమే వీడియోస్లో కనిపించాము, మా పిల్లలు కనిపించలేదు. ఇవన్నీ ఎలా ఎక్కుతారో ఇది చూసిన తర్వాత భయమైంది తెలుసా. రాళ్ళు అయితే డేంజర్గా ఉన్నాయి అక్కడ. ఎలా అంటే ఎక్కితే జారిందంటే వచ్చి కింద మలుసుకొని పడడమే. ఇలాంటి ప్లేసెస్కి వెళ్ళే చాలామందికి చాలా జరుగుతుంటాయి, అయినా భయం లేకుండా భలే ఎక్కుతుంటారు. నేను ఎందుకు ట్రై చేయొద్దు, అందుకే నేను కొంచెం దూరమే వెళ్ళాను, మరీ పైకి ఎక్కడానికి ట్రై చేయలేదు, మనకు అసలే అదురు ఎక్కువ. అందుకే కొంచెం వెళ్ళి అక్కడ ఒక పిక్ తీసుకున్నాను. ఇక్కడ కలంకారీ క్లాత్ ఉంటుంది కదా, ఆ క్లాత్ తోటి రావణాసురుడు, రాముడు, సీతాదేవి, ఆంజనేయ స్వామి ఇలా అన్ని పిక్స్ తయారు చేశారు. చాలా బాగుంది అది కూడా, అందుకే ఒక వీడియో తీశాను. ఇది వాటర్ ఫాల్ సెకండ్ అనమాట. ఇక్కడికి వచ్చేలోపు మా పిల్లలిద్దరు వేరే షాపింగ్ కానీ వాళ్ళు వెళ్ళిపోయారు, మేమిద్దరం ఇటు వచ్చేసాం, అందరం డివైడ్ అయిపోయాం అనమాట. కోమలి నేను ఇటు సైడ్, పిల్లలిద్దరు అటు సైడ్ వెళ్ళారు. లాస్ట్ ఇది లాస్ట్, ఇక్కడ నుంచి తినేసి మళ్ళీ బయలుదేరాము. ఇక నెక్స్ట్ ఎక్కడ ఆగలేదు, అంత టైం కూడా లేదు. టైం ఉన్నా కానీ మాకు ఫస్ట్ ఓపిక లేదనమాట, అంత అలసిపోయాము. ఇది మొత్తం రిటర్న్ మళ్ళీ ఇంటికి వచ్చేటప్పుడు బయటకు వచ్చిన తర్వాత చూడండి ఎంత పబ్లిక్ ఉన్నారో. మా సార్ అప్పటికి చెప్పాడు, మీరు ఈ టైంలో వెళ్తున్నారు, ఫుల్ పబ్లిక్ ఉంటారంటే. నేను అన్నా కదా శిల్పారామం ఒకటే ఉందా సిటీలో చూడడానికి, బోలెడు ఉన్నాయి, ఎవరు ఉండరులే అని చెప్పేసి ఆయన చెప్పినా వినకుండా వెళ్ళాము. వెళ్ళినందుకు మా పని మంచిగా అయింది, ఫుల్ కలిసిపోయాం. కానీ రెగ్యులర్గా బస్సులలో వెళ్ళే వాళ్ళు ఉంటారు కదా, డ్యూటీలు చేసే వాళ్ళు కానీ కాలేజ్ పిల్లలు కానీ, అందరికీ నిజంగా చాలా అంటే చాలా గ్రేట్ వాళ్ళు. బస్సులలో సీటు దొరకకుండా నిల్చొని ఉండడం ఉంటుంది చూడండి, పెద్ద టాస్క్ అనే చెప్పాలి అది. నేను ఆల్రెడీ నిల్చున్నా కాబట్టి ఆ ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను. ఈ వీడియో నచ్చినట్లయితే like, share, subscribe. Thank you.